మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm. ఈ వారం యాభై గేదెలు అమ్మడం సేల్స్కి పెట్టడం అనేది కూడా జరిగిందండి. రేట్లు బాగా తగ్గి ఉన్నాయండి. ఎనభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు మా దగ్గర ఉంటాయండి. ఒకటి నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతూ మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మూడు కొనుక్కున్న ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం వెళ్ళినా మూడు గేదెలు పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా అందిస్తున్నామండి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం ఉన్నా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ మన దగ్గర ఉన్నది. రేట్లు ఎనభై తొంభై లక్ష లక్ష పది లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఈ వారం ఒకసారి గేదెల రేట్లు కూడా చెప్తాను చూడండి. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. దూడ కూడా పేదూడ చూడండి ఒకసారి గేదె. ఇది వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి. ప్యూర్ haryana murra అండి ఇది. ఇది రోజు మీద కూడా పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. ఈ గేదె వచ్చి ఎనభై ఐదు వేలు పడుతుందండి. ఇది కూడా ప్యూర్ murra అండి. జాఫరాబాదీ క్రాసింగ్ అండి ఇది. ముర్రాకి జాఫరాబాదీ క్రాసింగ్ అండి ఇది. ఇదైతే లక్ష రూపాయలు పడుతుందండి. ప్యూర్ haryana బ్రీడ్ అండి ఇది. ఇది వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి. ఇది కూడా ప్యూర్ haryana బ్రీడ్ అండి. ఇదిగోండి రింగ్ క్వాలిటీ కూడా చూడండి. దీని అండర్ కూడానే మంచి గేదె అండి ఇది. మనం ఎప్పుడు మన అప్పాజీ డైరీ ఫామ్లోకి నేరుగా డైరెక్ట్గా రండి. మీకు బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదె నా ఫామ్లో ఉంటుంది. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. మాది అప్పాజీ dairyfarm. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదె ఉంటుంది. ఎటువంటి మధ్యవర్తులను కూడా మీరు తీసుకురాకుండా వస్తే గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు. చూసారు కదండి, మరి మా దగ్గర చాలామంది రైతులు నేరుగా వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా నేను ఇస్తూ ఉన్నాను. ఈ వారం అయితే యాభై గేదెలు నేను అమ్మాను. మీరు డైరెక్ట్గా రండి, బరి మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. నేరుగా రండి, బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి అప్పాజీ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ముందైతే మాట్లాడిన చూశారు కదా, రేట్ల విషయం కూడా చెప్పడం జరిగింది. ఎనభై వేల నుంచి అయితే లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి కూడా, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. వీళ్ళ దగ్గర అయితే కొనుగోలు అయితే చేసిన వాళ్ళకైతే పదివేలు గేదె మీద పది నుంచి ఇరవై వేలు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది. నేరుగా వెళ్ళి కొనుగోలు చేసిన వాళ్ళకి గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు అనుభవం లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని పక్కన తీసుకొని వెళ్ళండి. మీ ఊర్లో ఆల్రెడీ డైరీ రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే ఒక రోజు రెండు రోజులు తీసుకొని వెళ్ళి అక్కడ చూడండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం సాయంత్రం మనం మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయండి. ఎందుకంటే ఉదయం ఉదయం చెప్పిన పాలు సాయంత్రం ఇచ్చినాయా, మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఇచ్చినాయని కూడా మీకు క్లారిటీ వస్తుంది. అందుకోసమనే ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఎక్కడైనా కూడా మీరు ఆంధ్రానే కాదు haryana, గుజరాత్ ఎక్కడైనా కూడా మీరు మూడు పూటలు కూడా నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలండి. తెలిసిన రైతును ఎందుకు తీసుకెళ్ళమని చెప్తున్నానంటే, ఒక రైతుకు ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా అనే విషయాలన్నీ కూడా రైతుకు తెలిసి ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ dairyfarm రన్ చేస్తుంటాడు కాబట్టి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికైతే రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి అప్పాజీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే రావచ్చని కూడా చెప్తున్నారు. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎనీ టైం కూడా ఒక థర్టీ టు ఫార్టీ బఫెలోస్ అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. మీకు నచ్చకపోతే మాత్రం మీరు నచ్చిన గేదెలు తీసుకోవచ్చు అని చెప్పారు. ఎనభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉంటాయంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఉంటాయని చెప్పారు. చూసుకోండి. ట్రాన్స్పోర్ట్ విషయం అయితే అక్కడ నేరుగా వెళ్ళి మాట్లాడుకోండి. మీరు తీసుకునే గేదెలను బట్టి ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తామని చెప్పారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉందని కూడా చెప్పడం జరిగిందండి. చూసుకోండి, కావాలనుకున్న వాళ్ళు నేరుగా వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి, పాలు చూసుకోండి. అట్లాగే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.